చాలా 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 సంతోషంగా ఉంది. ఎందుకంటే మా ఇంటి ఆడపడుచులకు బట్టలు పెట్టినంత పెట్టినంత ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఇందిరమ్మ శారీసు పంచుతూ ఉంటే మహిళలు వాళ్ళ ఆనందాన్ని చాలా పెద్ద ఎత్తున వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా సంబరాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు గతంలో బతుకమ్మ శారీస్ అని ఇచ్చిర్రు, అవన్నీ కూడా చేన్ల కాడ అడ్డం కట్టుకోనికే పనికిచ్చినాయి తప్ప ఎక్కడ మేము కట్టుకోవడానికి ఉపయోగపడలేదు. కానీ ఈరోజు ఇస్తున్న చీరలు చాలా నాణ్యతతో కూడుకున్న చీరలు ఇస్తూ ఉన్నారని చెప్పేసి మహిళలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఈరోజు మహిళలకు ఇంకొక శుభవార్త కూడా, నిన్న సాయంత్రమే దాదాపు మూడు వందల నాలుగు కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నా నియోజకవర్గానికి రెండు కోట్ల తొంభై ఐదు లక్షల ఐదు వందల అరవై ఏడు రూపాయల వడ్డీ లేని రుణాల చెక్కును నేను మహిళా సంఘాలకు అందజేయడం జరిగిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. సో ఈరోజు మన ప్రజాప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రజాప్రభుత్వాన్ని ఆశీర్వదించడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికలలో కూడా ఖచ్చితంగా వందకు వంద శాతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే విజయం సాధించబోతా ఉన్నారని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. కొందరు కావాలని కాంగ్రెస్ పార్టీని విమర్శించడమే ధ్యేయంగా ముందుకు పోతా ఉన్నారు. నిన్ననే ఈరోజు పే పేపర్లో చూడడం జరిగింది. ఈ ప్రాంతానికి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన ఒక ఎంపీ గారు, ఆమె ఎంపీగా గెలిచి దాదాపు వన్ ఇయర్ కావస్తా ఉంది. ఈ వన్ ఇయర్ కాలంలో ఎక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి తీసుకొచ్చింది లేదు, ఒక అభివృద్ధి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది లేదు. ఎంపీగా మాత్రం ఏదో పేరుకు ఎంపీ అన్నట్టే ఉంది తప్ప ఆమె చేసింది శూన్యం. కానీ ఆమె నిన్న మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయలేదు, కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని చెప్పేసి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఎవరు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా నేను మోసం చేసిర్రు అంటే సన్నబియ్యం ఇవ్వడం కాంగ్రెస్ పార్టీ చేసిన మోసమా? ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నది సన్నబియ్యం ఇస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తూ ఉందా? ఊర్లలో రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తున్నట్టు మీకు కళ్ళకు కనిపిస్తూ ఉందా? సో ఈరోజు కళ్ళు లేని కబోదుల్లాగా మీరు మాట్లాడుతూ ఉంటే ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. చేసి చేసిన పనిని అప్రిషియేట్ చేయ అప్రిషియేట్ చేయాల్సింది పోయి తప్పుడు ప్రచారాలు చేస్తూ పబ్బం గడుపుకోవడమే మీ లక్ష్యంగా ఉంది. మీరు బీఆర్ఎస్ వాళ్ళు కలిసి ఎన్ని కుట్ర కుట్రలు కుతంత్రాలు చేసినా కాంగ్రెస్ పార్టీ విజయాన్ని ఎవరు ఆపలేరు. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికలే కాదు, రెండోసారి కూడా ఈ రాష్ట్రంలో వందకు వంద సీట్లు గెలిచి తప్పకుండా ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంటుంది. ఇక్కడ దేవరకద్రలో కూడా జిఎంఆర్ఐ ఎమ్మెల్యేగా ఉంటాడు అన్నది విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాం.